ర్యాండమ్గా పడి వచ్చిందండి నేతి బీరకాయ, మన దేశవాళిది మాట. అంటే చిన్నగానే ఉంటాయి బీరకాయలు, ఇంకొంచెం పెరగచ్చు. మరి నేను ఈ కవర్లో వచ్చింది కదా సరే అని చెప్పేసి కొంచెం ఏదో బలానికి ఇచ్చాను. ఈ కాయలు అయితే ఇంకా అయిపోయినాయండి, వీటికి ఇంకా బలం సరిపోదు కాబట్టి ఇన్ని కాయలు ఉంచకూడదు, కానీ నేను ఉంచేసాను అసలు ఎన్ని నిలబడతాయని, కానీ అన్నీ నిలబడిపోయినాయండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అల్లము చాలా బాగా వచ్చేసింది. అసలు ఎంత harvest అయింది అనేది భూమిలో ఎప్పుడూ ఎక్సైట్మెంట్గానే ఉంటుంది కాబట్టి చూద్దాము. మొక్కలైతే బాగానే పెరిగినాయి, మరి lawn ఎంత ఊరింది అనేది తెలీదు. ఇక్కడైతే మీకు ఇంకోటి చూపించాలి, సూర్యనామ చెర్రీ అండి. ఇది అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా కలర్లో మంచి రంగు వచ్చేసి, పూత ముందు సంవత్సరం కూడా వచ్చిందండి, కానీ నిలబడలేదు. ఈ సంవత్సరం వచ్చింది, చూడాలి. పసుపది వచ్చేసి దీన్ని కొంచెం డామినేషన్ చేసింది, కానీ పర్వాలేదండి, కొంచెం పర్వాలేదు. ఇదిగో చూడండి, పువ్వులైతే ఎంత అందంగా ఉన్నాయో. దీని పూత అచ్చం మనకి వాటర్ యాపిల్ ఎలా ఉంటుంది అలాగే ఉంది పూత. మరి కాయలు ఎన్ని నిలబడతాయో అసలు చూడాలి, ఈసారైనా నిలబడుతుందో లేదో. దీంతో పాటు తీసుకొచ్చిన బార్బడి చెర్రీ అయితే ఇరక్కాసి వదిలేసింది. దీనికి కూడా కొన్ని పోషకాలు మళ్ళీ ఇస్తాను. ప్రస్తుతం చిగురులు వచ్చి పూత అయితే వచ్చిందండి. ఇంకా harvest కి అయితే వెళ్ళిపోదాము, నడిసేయండి. ఈ మొక్క నన్ను చూడమ్మా అన్నట్టు ఎంత పైన కాసినాయండి. ఇవి అయితే పర్వాలేదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఒకసారి దీనిపైన చూడండి, కొమ్మ కొమ్మకి చూసారా? మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త కొమ్మ వచ్చేసి కొమ్మ కొమ్మకి కాయలండి. ఇదిగోండి ఇక్కడ పైన, ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి వైట్గా ఉన్నప్పుడు ఫ్లవర్స్ అండి, తర్వాత ఇంకా ఇవి ఎదిగి ఇదిగోండి ఇలాగా ఫ్రూట్ కింద మారిపోతుంది అన్నమాట. ఇలా పింక్ కలర్లో ఉండి ఎంత పెద్దగా వస్తున్నాయి చూసారా. ఇది తైవాన్ వెరైటీ అనుకుంటున్నానండి నేనైతేని. ఇప్పుడు కోసేస్తున్నాను. చాలా వరకు వేస్ట్ చేసేసినాయండి ఫ్రూట్స్ని అయితేని, ఇందులోనే వేసేసాను, ఇంకా తింటలేదన్నవి. ఇదిగోండి చూడండి, బ్లాక్గా ఉంది కదా, ఇది ఎంత స్వీట్నెస్ ఉంటుందంటే ఈ ఫ్రూట్ చాలా బాగుంటుంది. ఇది వ్యవసాయం కూడా చేస్తున్నారు పై కంట్రీస్లో. మన రైతులు కూడా ఇది స్టార్ట్ చేసుకుంటే ఎంత లాభదాయకమేనండి. అదే మనం బయట కంట్రీస్ నుంచి ఈ జ్యూస్లు అవి ఇంపోర్ట్ చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నాం, కానీ మన రైతులు కూడా అంటే రకరకాల వ్యవసాయం చేసుకుంటాము. రైతులకి ఇది అసలు తెగులేని మొక్క అండి. ఇది ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి. నాకు తెలిసి నేను పెద్దగా చూడలేదు. ఎప్పుడైనా ప్రూనింగ్ చేసినప్పుడు మటుకి మనకు అక్కడ కాండం అనేది వదిలే వదిలేయడం వల్ల ఎండు ఎండిపోవడం అనేది ఉంటుంది. అక్కడ మనం ఏదైనా పసుపు లాంటిది కానీ, లేకపోతే ఏ సోడా మోనాసో మీకు తెలుసు కదా, ట్రైకోడర్మా విరిడి అంటాం కదా, అదో లైట్గా ఆ కట్ చేసిన దగ్గర పెడితే మనకు ఆ ఎండు తెగులు అనేది రాదన్నమాట. కానీ రైతులకి ఈ వ్యవసాయం కూడా చేస్తే మన ఇండియాలో కూడా ఇప్పటికే స్ట్రాబెర్రీ స్టార్ట్ చేశారు వైజాగ్ సైడ్, అది చూస్తున్నాం. అలాగే మలబరీ కూడా మనకి స్టార్ట్ చేస్తే కనుక రైతులకి మంచి బెనిఫిట్ ఉంటుంది, అలాగే మనకు కూడా చాలా హెల్త్కి మంచిది అన్నమాట ఈ ఫ్రూట్ అయితేనే. చిన్నగా ఏదో చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకున్నాను అనమాట ఈ విషయం అయితేనే. ఇంకా మళ్ళీ వెళ్ళిపోదాం నెక్స్ట్ harvest కి. ఇదిగోండి పచ్చిమిర్చి మాట ఇది. ఇందులో పెట్టింది ఒక మొక్క అయితే ఇది వచ్చింది మాట. ఇంకా దీని అయితే harvest చేసేసుకుందాం. ఈ మిర్చి కూడా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుందండి.
బాగుంటుంది ఇది కూడాని. ఇంకా ఈ సమ్మర్లో అంటే మనకి మిర్చి కొంచెం పంట తక్కువ ఉంటుంది మే నెల వచ్చేసరికి. ఈ ఫిబ్రవరి మార్చి ఎక్కడమ్మా ఉంచే విత్తనాలు ఉంచేద్దాం.
అదిగో పైన ముగ్గుపోయింది ఒకటి, అదిగో విత్తనాలుగా.
ఇంకెక్కడున్నాయి?
ఇంకా
అదిగో ఆ చివరన ఉన్నాయి ఇవన్నీ. ఇదిగో చూసావా, ఈ కాకరకాయ పాదు ఇవన్నీ పాకేసి ఎలా పడితే అలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ పిందులు ఉన్నాయి, తర్వాత కొద్దాం.
చిన్న చిన్న కట్టు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి.
ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయమ్మా, కోసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి కోసాను కదా, ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా harvest చేసేసుకుందాం. ఇదిగోండి మిర్చి అయితే వచ్చేసింది. అప్పుడు రెండు కొమ్మలు ఉన్నప్పుడు తెచ్చి పెట్టానమాట ఈ మొక్క అయితేనే. ఇంకా నాకైతే చాలా ఆనందంగా ఉంది. చిన్న కుండీ అయినా కొమ్మలు కొమ్మల కింద వచ్చేసి చక్కగా వచ్చిందన్నమాట అండి. ఇది ఇది సూర్యనామ చెర్రీ అనుకుంటాను, అంటే పరుపు మిర్చి, సూర్యనామ మిర్చి అండి.
చెర్రీ కాదు మిర్చి.
అయితే ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇంకా అవ్వాలండి harvest అయితే ఇంకా చేయను, ఇంకా లావ్ అవుతాయి, అప్పుడు harvest చేస్తాను. కానీ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి సకలెంట్ plants చూసారా ఎంత బాగా పెరిగినాయో. ఇప్పుడు మనం నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం నడిసేయండి. ర్యాండమ్గా పడి వచ్చిందండి నేతి బీరకాయ, మన దేశవాళిది మాట. అంటే చిన్నగానే ఉంటాయి బీరకాయలు, ఇంకొంచెం పెరగచ్చు. మరి నేను ఈ కవర్లో వచ్చింది కదా సరే అని చెప్పేసి కొంచెం ఏదో బలానికి ఇచ్చాను. ఈ కాయలు అయితే ఇంకా అయిపోయినాయండి, వీటికి ఇంకా బలం సరిపోదు కాబట్టి ఇన్ని కాయలు ఉంచకూడదు, కానీ నేను ఉంచేసాను అసలు ఎన్ని నిలబడతాయని. కానీ అన్నీ నిలబడిపోయినాయండి. భలే ఆనందంగా అనిపిస్తాయి కదా ఈ కాయలు ఇలా కోస్తుంటే, చిట్టి చిట్టిగా ఉన్నాయి. పులుసు కూడా పెట్టుకుంటారంటండి ఇలా గుత్తు బీరకాయల కింద కోసుకుని, బాగుంటుందంట టేస్ట్ అయితేని. ఇవైతే నాకు ఫేవరెట్ మాట. ఈరోజైతే బీరకాయలు చాలా బాగా వచ్చినాయండి. ఇంకొన్ని అయితే అవ్వలేదు, కొన్ని అయినవి, ఇవి కూడా కోసుకుందాము. ఇదిగోండి ఇవైతే ఇంకా బలం సరిపోక ఎండిపోయినాయి అన్నమాట. పాలినేషన్ చేశాను కానీ ఇవన్నీ కూడా నేను పాలినేషన్ చేసినానండి. ఇప్పుడు కాయలన్నీ కోసుకున్నాం కదా, ఆ కాయలన్నీ కూడా పాలినేషన్ చేసినాయి. ఈ బీరకాయలు వచ్చేసినాయి కదా, నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం నర్సండి. చాలా రకాల మిర్చీలు వేసాను కదండి మన తోటలో అయితేని. మన టెర్రస్ మీద అయితే ఎంత బాగా వచ్చినాయో ఈ మిర్చి. ఈ సంవత్సరం బాగా harvest చేశానండి. ఇంతకుముందు బాధపడ్డానమాట, అంటే మిర్చి కాయించలేకపోతున్నాను ఏంటి అనిపించింది. ఈ సంవత్సరం పట్టుదలగా కరెక్ట్ టైంలో వేసాను, harvest అయితే వచ్చేసింది. మనం వీడియో స్టార్ట్ చేస్తున్నాం, ఏదో ఒక టపాస్కాయలు ప పేలుతూనే ఉంటున్నాయి, ఏంటో తెలియట్లేదు. కరెక్ట్గా మనం వీడియో స్టార్ట్ చేసేటప్పుడే మొదలవుతుంది. ఇదిగోండి కాయలన్నీ కోసేస్తున్నాం.
ఇంకా కింద కూడా ఒకటి ఉంది,
ఇదిగో అమ్మ ఇక్కడ కూడా ఉన్నాయి చూడు లోపల. అసలు ఇవి కనపడవమ్మా, డార్క్ గ్రీన్లో ఉండి చాలా పెద్ద మొక్క అవుతుందండి బుల్లెట్ మిర్చి అయితేని. ఇదిగోండి ఇవి అయిపోయినాయి కదా, కోసేసాను.
అక్కడ ఒకటి.
పండు మిర్చి ఉంది ఇది. ఇదిగోండి పచ్చడికైతే దాస్తుంది అనమాట. పండు మిర్చి కొంచెం టమాటాలు వేసి చేసుకుంటే బాగుంటుంది కదా అని.
ఇంకా ఉన్నాయండి, కోసుకుందాం. ఇదిగోండి టమాటాలు అయితే బాగా వచ్చినాయి, ఇక్కడ కూడా అయినాయి అన్నమాట. కొంచెం ఎండ అనేది ఉంది కాబట్టి మీకు వీడియోలోకి ఎలా కనపడుతున్నాయో మరి చూపిస్తున్నాను నేను మీకు. ఇవి చెర్రీ టమాటా అండి, వైన్ వెరైటీ కాబట్టి చక్కగా పెరుగుతాయి ఇవి కూడాని. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఎండిపోయినాయి కొన్ని అయితేని. కొందే ఓ అంటే అందులో ఫ్రూట్ టబ్లో వేసానండి, రెండు మొక్కలు వచ్చినాయి. ఒక మొక్క ఎండిపోయింది, ఇంకొక మొక్క క్రాప్ మాట ఇది. ఇదిగోండి కాయలు, ఇదిగో అమ్మ ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇంకా లోపల కూడా ఒకటి ఉంది.
ఇదేనా?
ఇంకా బుల్బుల్ టమాటాలు,
అవి కోద్దాం తర్వాత. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఇదిగో ఇక్కడ ఉన్నాయి,
ఎల్లో టమాటాలు, ఈ టమాటాలు
ఇవి కూడా కోసేద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా బుల్లెట్ మిర్చి ఉంది, ఇవి కూడా కోసుకుందాం. ఎప్పటికప్పుడు మనకి మిర్చి వచ్చినప్పుడు చెట్టు వదిలేస్తే చెట్టు డల్ అయిపోతుందండి. అది విత్తనం తయారయ్యే ప్రాసెస్లో ఇంక మొక్క బలం అంతా వెళ్ళిపోతుంది కదా, అలా ఉంచేస్తాం కదా. అంటే వచ్చిన తర్వాత ముదిరిపోయి ఇంకా ఆ మొక్కకి విత్తనం కడతాం వల్ల ఇంకేమవుతుందంటే చెట్టు డల్ అయిపోతుంది అన్నమాట. మనం ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగురు స్టార్ట్ అయ్యి మళ్ళీ మనకి కాయలు అనేవి వస్తాయి పచ్చిమిర్చి అయితేనే. ఇదిగోండి మళ్ళీ చానాలకి బాగా వచ్చినాయి అన్నమాట మిర్చి అయితే. మిర్చి మీద శ్రద్ధ పెట్టాను. తర్వాత
ఇంకా అక్కడ ఒకటి ఉంది.
ఈ వరంగల్ సైడ్ అయితే కళ్ళాల మీద ఇంకా మిర్చి అయితే వెలే వేసేస్తారండి, కొంగ మంచి పండేరుపులోని కదా సాయి.
అవును, అక్కడ చాలా మిర్చి, అంతా మిర్చియే కదా అక్కడ.
ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి అంతా కూడా అంతా మిర్చి. ఇప్పుడు ఒక రెండు రకాల కోసం కదండి, ఇలా వచ్చేయండి, మీకు ఇంకోటి కోస్తాను. ఇక్కడ చూసారా, ఇది చూడ్డానికి బాగుంటున్నాయి కదమ్మా ఇవి.
భలేగా ఉన్నాయి. పైకి కాస్తున్నాయమ్మా.
కొయ్యి పైకి చూస్తూ ఉంటాయి, సూర్యుని చూస్తూ కాస్తాయన్నమాట. సూర్యుడు లేనిదే ఏది ఉండదనుకో.
అదే అసలు ఆ బరువు అది పైకి ఎలాగ అవుతుంది అనేది నాకు డౌట్.
అదే మరి ప్రకృతిలో అందాలంటారు కదా, ఇయే కారంగా ఉన్నా కానీ ముట్టుకున్నా సురుమంటాయి కానీ మంచిగా ఉంటుంది చూడ్డానికైతే. అక్కడ కూడా ఉన్నాయమ్మా టమాటాలు, కోద్దాం అక్కడ. ఇవి కూడా కోసేసుకుంటున్నాను. ఇదిగోండి సరిపోతాయిలే, సరిపోతాయి. మళ్ళీ తర్వాత రంగు వచ్చిన తర్వాత కోసుకుంటాం. మిర్చి అయితే కరువు తీరిపోయిందండి నిజంగా నాకు ఈ సంవత్సరం అయితేనే. బాధపడుతూ ఉండేదాన్ని, రెండు నిరుడైతే అసలు కాయలేదు ఏంటా అనుకున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న ఈ విత్తనాలు దాసి మరీ వేసానమాట. కలర్ చూసారా, డార్క్ గ్రీన్ లైట్ గ్రీన్.
బోలెడు కాసే టమాటాలు ఉన్నాయి పచ్చి.
అవును పచ్చి ఉన్నాయి, తర్వాత కోద్దాం. ముందు మన పాత మొక్కను మీకు చూపించాను కదా, గుత్తు గుత్తుల కింద వచ్చేస్తున్నాయి కదండి. ఇంకా harvest కి అయితే రాలేదు, మన డ్రాగన్ వచ్చేటప్పటికి అవి harvest కి వస్తాయన్నమాట. ఇప్పుడు అంతకుముందు ఇంకో రెండో మొక్క పాత మొక్క, ఇప్పుడు ఇది మూడో మొక్క అండి. చూడండి మళ్ళీ గుత్తు గుత్తుల కింద పిందులు ఎలా నిలబడిపోయినాయో. వీటికి పోషకాలు మనం ఇస్తూ ఉంటేనే మనకి క్రాప్ అనేది తీసుకుంటామండి. ఇదిగోండి ఇప్పుడు పూత వస్తుంది అన్నమాట. ఇంకా కమలా కానీ నారింజ కానీ ఇప్పుడు వస్తున్నాయండి పూత అయితేని. చూద్దాము, ఇక్కడ అన్నీ కూడా పిందులు బుల్లి బుల్లిగా నిలబడిపోయినాయి. పోషకాలు ఏ ఒకటి ఇస్తూ ఉంటాను, మనకి మంచిగా క్రాప్ అనేది నిలబడుతుందండి. ఇక్కడ స్పూన్ టమాటా అంటాం కదా, అవి మాట.
చాలా ఉన్నాయి, పడిపోతున్నాయి. ఇదిగోండి టమాటాలు కూడా కోసాను. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎండ తగలట్లేదు, ఇక్కడ మార్చాలి ప్లేస్ అయితేనే. ఈ పండు మిర్చి అయితే మటుకు ఉంచుకుంటాను, మళ్ళీ సంవత్సరం మళ్ళీ విత్తనాలు వేసుకుంటాను, బాగా వస్తాయి అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయండి. ఈ ప్లేటు తీసుకొచ్చాను, బుట్ట పట్టరాలేదు. ఏం ఉంటాయి కానీ కొంచెం తక్కువ అనిపిస్తే తక్కువ అనిపిస్తాయి కదా అనుకుంటాను, కానీ కోసేటప్పటికి ప్లేట్లు కూడా నిండిపోతూ ఉంటాయి. ఇంకా ఉన్నాయి, కోసుకుందాం. ఇవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోవచ్చు harvest కి. ఇదిగోండి ఈ చిక్కుడు బాధ ఇంకా తీసేస్తానని అనుకుంటున్నాను, ఇంకా పోతుంది, మళ్ళీ వస్తుంది. ఎందుకంటే అండి ఈ గ్రో బ్యాగ్ ఖాళీ చేసుకొని వేరే మొక్కలు పెట్టుకుందాం, ఇంకా చిక్కుడుకాయలు చాలు అనుకుంటుంటే ఇది ఎక్కడా తగ్గట్లేదండి, కాస్తానే ఉంటున్నాయి. కోసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ చిగురు వచ్చేసిందండి. ఎన్నిసార్లు harvest చేశానో ఇక్కడ చూసారా అసలు ఏంటండి అసలు గుత్తులు ఇవి. కనుపు చిక్కుడు అయితే తక్కువగా ఉన్నాయి, అవి కన్నా ఇవి బాగా ఎక్కువ వస్తున్నాయి. మన టెర్రస్ మీద పెంచుకోవాలనుకుంటే ఈ చిక్కుడు పెట్టుకోండి, అసలు బ్రహ్మాండంగా ఒక కాసేస్తాయి అన్నమాట. కొంచెం వెడల్పు టబ్లో పెట్టుకుంటే మనం పెద్ద పెద్ద ఫ్రూట్స్ మొక్కల్లో కూడా చిక్కుడు మాదులు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వాటికి సాయిల్లో కూడా నైట్రోజన్ అందుతుంది, మనకి ఆ పళ్ళ మొక్క బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలు కూడా మనం harvest చేసుకోవచ్చు అన్నమాట. ఇవే కాకుండా పిల్లి పెసలు అని చెప్పేసి ఉంటాయండి, అవి కూడా వేసుకుంటే మొక్కల్లో అందులో నైట్రోజన్ ఉంటుందన్నమాట. అందుకే పూర్వం మనకి ఈ వ్యవసాయం అయిపోయిన తర్వాత పెసలని, మినువులని, పిల్లి పెసలని ఇలా వేసేవారు, భూమి సారవంతం అవుతుందని. ఆ పంట పంట వచ్చేస్తుంది, తర్వాత మళ్ళీ వర్షాకాలానికి మనకి ఆ పంట రెడీ అయిపోతుంది కదా, మళ్ళీ వేసుకోవడానికి రెడీగా ఉంటుంది ఆ నేల సారవంతంగా ఉండి. ఎన్ని ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయండి. మొక్కలేంటి, మనం తినే ఆహారం, ఇవన్నీ కూడాని. మనం ఎన్ని జీవరాశులకి ఇలా గార్డెన్ చేసుకుంటున్నామా, ఎన్ని జీవరాశులకు మనం ఫుడ్ పెడుతున్నామో. చిన్న చిన్నవి మన కంటికి కనబడినవి కనబడేవి పక్షులకి ఒక రకంగా మనం మన ఫుడ్ తీసుకోవడంతో పాటు వాటికి కూడా హెల్ప్ చేస్తున్నట్టే కదా. ఏంటండి బరువు ఎక్కువైపోయిందండి, ఇలా కట్టాలమ్మా సాయి, ఇలా కడితే పాపం దానికి మొక్క వాలిపోతుంది కదా, ఇదిగో బరువుకి.
ఉమ్, అవును.
లేదా ఏదైనా కొమ్మైనా పెట్టి కట్టాలి, లేదా స్తంభాన్ని కట్టేద్దామే, తర్వాత ఈ harvest అయిపోయిన తర్వాత మనం ఆప చూడు బరువుకి కాయలు చాలా ఉన్నాయండి.
మొత్తం harvest అయిన తర్వాత అక్కడ ఏదో ఒకటి తెచ్చి కడదాం అమ్మ. ఇంకో చూడమ్మ ఎన్ని కాయలు ఉన్నాయా, భలే కనపడుతున్నాయి. అయ్యో.
మంచి కదుపుతుంటేనే సువాసన వస్తుంది. ఒక కాయ అయిపోయింది, సింగిల్గా ఉన్న కాయలు త్వరగా ఎదిగిపోతాయి. ఇన్ని సపోర్ట్ చేయొద్దు మీరు కూడా, చిన్న చిన్నగా ఉన్నాయి కదా. అంటే కాయ అనిపి కాయ అంటే అలా కాయించుకోవడం నాకు నచ్చి ఉంచేసుకున్నాను, కానీ మీరు కాయ బాగా పెద్దగా రావాలి అని అనుకుంటే కనుక ఇన్ని కాయలు ఉంచొద్దు, ఒక మూడు కాయలు ఉంచుకుంటే చాలు. మూడు కాయలు ఉన్నా ఇంత ఇంత కాయలు అయిపోతాయి. ఇది ఎప్పుడు గుత్తు గుత్తుల కిందనే కాస్తుందండి, పాత ప్లాంటే. ఇంటికి వస్తే తీసుకున్న మొక్క మాట ఈ నారింజ చెట్టు. చిక్కుడుకాయలు కోసేసానండి, ఇదిగోండి వచ్చేసినాయి చూసారా. కొంచెం ఎండలు ముదిరిని రథసప్తమి వెళ్ళిపోయినా సరే ఇంకా harvest అలా వస్తూనే ఉంది. ఇది చిగురు వచ్చి ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి ఉంచాను. ఇంక ఇవి అయిపోయిన వెంటనే లాగేసి గ్రో బ్యాగ్ కూడా కిందకి పడిపోయిందండి మొత్తం. మళ్ళీ కింద ప్లేస్ మార్చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ పెట్టను, వేరే ప్లేస్లో పెడతాను. పాదులన్నీ ఒదుక్కుని పెట్టేసుకుందాం అని అనుకుంటున్నాము, మొక్కలు పాడవుతున్నాయని. చెర్రీ మిర్చి అండి, విత్తనం పోయింది అనుకున్నాను నేను, నిజంగానే బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ పండు మిర్చిని కూడా చితిపేసి వేసేస్తాను. ఇంకా ఏదో సాయిల్లో వేసేస్తే మొక్కలు వచ్చేస్తాయి. దొండపాదులు కూడా రెండు కూడా బతికే ఉన్నాయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ మిర్చి కూడా కోసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసే కన్నా అదే వచ్చేసింది. ఇవి చాలా కారం ఉంటున్నాయమ్మా, పొద్దుట ముట్టుకున్నాను తెలియక మొహం మీద చేపెట్టుకుంటే ఇంకంతే. ఇదిగోండి ఇది ఇది ఒకటి కోసాను. ఇంక ఇవి ఉంచేస్తానండి, ఇంకా ఎదగాలి ఈ చెర్రీ మిర్చి అయితేని. ఇవేమో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంచేస్తాను అవి కూడానే. ఎప్పుడైనా పిల్లలు ఫ్రైడ్ రైస్కి వచ్చినప్పుడు హారిక వచ్చి కోసుకుంటుంది, హారిక చేసుకుంటుంది కాబట్టి. నడిచేయండి వెళ్ళిపోదాం. అండి ఇక్కడ వంకాయ ఉంది, ఇది ఇంకా విత్తనాలకు ఉంచేసుకుంటాను, అందుకే కోసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎల్లో టమాటా కోసేస్తున్నాను. ఇంకా అవైతే ఉన్నాయి ఆ టమాటాలు, ఇంకా రంగు రాలేదు, ఇది రంగు రాలేదు. అక్కడ ఉన్న టమాటా ఈ మార్కెట్ టమాటా మాట లైట్గా వచ్చింది, ఇంకెక్కువ రాలేదు.
ఒకే ఒక్క టమాటా వచ్చింది లైట్గా.
మలబరీ కూడా ఏమైనా అవనియా అక్కడ? ఆహా అవ్వలేదు, లైట్ రంగులోనే ఉన్నాయి. ఇంకా మలబరీ అయితే కోయనండి. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి చూడండి, ఇవి కోసుకుందాం. చిక్కుడుకాయలు అయితే బాగానే వచ్చినాయి. ఇదిగోండి పెద్ద చిక్కుడుకాయలు అండి ఇవి. ఇది కూడా అంతేనండి, మళ్ళీ చిగురు వచ్చేసి పూత వచ్చింది అన్నమాట. ఈ మొక్క చిక్కుడు కాబట్టి ఇది ఉంచేస్తున్నాను. తీగ వెరైటీ అయితే కొన్ని తీసేస్తున్నాను కానీ అడ్డుగా ఉంటున్నాయని ఇది ఉంచేస్తానండి. చక్కగా కు కుదంగా అంటే కుదుమట్టంగా వచ్చిందన్నమాట మొక్క అయితేని, కుదురుగానే. ఇంకా ఇక్కడ ఏమున్నాయి, ఇటు సైడ్ ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నాను. చిక్కుడుకాయలు ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. అదిగోండి చిక్కుడుకాయలు చూసారా, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి. కనుపు చిక్కుడు కొద్దిగా ఉన్నాయి, కోసుకుంటున్నాను. వాటితో పాటు కస్తూరి బెండ కూడా ఉన్నాయండి. భలే వచ్చినాయి ఇవి, చిన్న చిన్నగా వచ్చినాయి, ఇంకా అయిపోయినాయి అన్నమాట.
ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ పంట.
లాస్ట్ పంట నిజమే.
సైజు అలా తగ్గుతూ వచ్చినాయి.
ఇదిగో పైన చాలా ఉన్నాయమ్మా. ఒక్క మొక్క చాలండి, అలాంటిది మన ఒక ఫ్యామిలీకి ఒక రెండు మూడు మొక్కలు వేసుకుంటే చాలు, ఎంత క్రాప్ వచ్చేస్తుందంటే చిగుర్లు వచ్చేసి కొమ్మలు వచ్చేసి మరి బోల్డ్ కాయలు అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ కూడా కనుపు చిక్కుడు ఉంది. అదేదో గుర్రం పురుగని అంటారండి, లైట్గా దానికి రెండు ముళ్ళులు ఉంటాయి. ఏది కాయలు కోస్తున్నప్పుడు గుచ్చుకుంటుంటే సర్రని దిగిపోతుంది చేతుల్లోకి. ఇదిగోండి ఒక ముల్లంగి అయితే ఉంది, బాగా అయిందన్నమాట ముల్లంగి. ఇంకా అవుతుంది కూడాని, చాలు ఇది సాంబార్లోకి. ఎప్పుడు కావాలితే అప్పుడే వచ్చి కోసుకోవచ్చు. బయట అంత పెద్ద బాగా రాలేదు కానీ బాగా వచ్చినాయి. ఇది బంగాళదుంప మొక్క అండి. ఈ మొక్క మినహాయించి అన్ని మొక్కలు బాగానే వచ్చినాయి. చూద్దామండి. ఇది కామాక్షి మొక్క అంటారు, అదే కామాక్షి కాయలే అంటారు. మేము పెద్దగా తినం కాబట్టి తీసేసాను అది. ఇవన్నీ కూడా ఎందుకు తీసేస్తున్నానంటే మనకి బంగాళదుంప ఎక్కడ ఉందన్నది మొదలు తెలియాలి. ఇదిగోండి వచ్చినాయండి.
ఒకటి.
ఇది పాత దుంప ఉంది, ఆ దుంపను బట్టి వచ్చినాయి అమ్మాయి. అది తీసుకురావాల్సింది పొడిసింది నాన్న, తీసుకురా. మటుకి సన్నంగానే ఉన్నాయండి. ఈ కొంచెం harvest చేసేసుకుంటున్నాను నేను. ఇవి కొంచెం గట్టిగా సన్నంగా ఉంటున్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా రోజులైంది వచ్చి, ఎదగట్లేదు, ఎదుగు బొదుగు లేకుండా ఉన్నాయి. ఇదిగోండి ఈ కాకరకాయలు కూడా ఇక్కడ పెట్టుకుందాం. ఇదిగోండి ఇందులో అల్లం మొక్క అయితే ఒకటి కనబడుతుంది కదా, మిగతా అన్నీ అయిపోయినాయి. అలాగే అప్పటికి ఉండాలి, ఎంతవరకు ఊరిందో తెలీదు, చూద్దాము. తీసేసి మళ్ళీ వేరే మొక్కలు ఏమైనా కుండీలో పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి మొక్కలు అయితే అయిపోయినాయండి, తీసేసాను. ఇది కూడా ఇంకా అయిపోయినట్టే. ఎంత ఊరిందో తెలీదు మనకి, అప్పుడు పెట్టిన మొక్కలు మాట ఇవి. దిమ్మరించలేము. ఇదిగో ఇక్కడ కనపడుతున్నాయి, ఒకసారి దిమ్మరించేస్తానండి. ఈ కవర్ మీద దిమ్మరించేస్తాను. ఇప్పుడే మొత్తం మొన్న పసుపుదంతా పెండలం ఇదంతా దిమ్మరించేసినప్పుడు మట్టి అంతా సాయిల్ అంతా కూడా మళ్ళీ తిరిగేసి కొత్త మొక్కలు పెట్టుకున్నాను అనమాట అండి విత్తనాలకి.
ఎలా వెనక్కి పెట్టమ్మా.
చాలా బరువు ఉందమ్మా ఇది మట్టి, నల్ల మట్టి మూలనేమో.
ఓకే, ఇప్పుడు తిప్పేమ్మా. వెనక్కి లాగమ్మా, మళ్ళీ కింద
అయ్యో బాబోయ్ ఎన్ని ఎత్తవంస్తున్నాయో
మొత్తం అంతా థామ్స్ ఉన్నాయి చూడమ్మా. ఆర్గానిక్.
ఆర్గానిక్. ఇదిగోండి ఎర్త్వామ్స్కి ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా తీయాలన్నమాట. ఇలా నల్ల మట్టిలో బాగా ఉంటాయండి ఇవి, లోపలికంటే వెళ్ళిపోతాయి. మరి వాటికి చక్కగా మరి అంటే రక్షణగా ఉంటుందో ఏమో తెలీదు. ఈ చీమలకి వీటికి అన్నిటికి జర్లికి ఇవన్నిటికి బాధ నుండి తప్పుతాయేమో మరి. ఈ నల్ల మట్టిలో ఎక్కువ ఉంటాయి బాగా. ఇది జిగురు మట్టి కింద ఉంది. ఇదిగోండి హోల్స్ కింద ఉన్నాయి కదా, ఈ హోల్స్ అన్నీ కూడా ఎర్త్వామ్స్ అన్నమాట. ఇప్పుడు జాగ్రత్తగా తీస్తాను. ఇదిగోండి ఇంత గట్టిగా ఉండకూడదు అల్లం. మరి పెట్టేటప్పుడు మనకు కొంచెం ఇసుక కలుపుకొని పెట్టుకోవాలి. ఈ సాయిల్లో అప్పుడు నేను ఎక్కువ ముక్కలు ఉంటే గుచ్చేసాను, కంపోస్ట్లు కలిపాను కదా అని. ఊరడం అయితే ఇది నాటు అల్లం అండి. ఇదిగోండి ఒక పక్క అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి ఈ హోల్స్ చూసారా, కానీ ఇంతలా ఉన్నాయి అంటే ఇలా నల్లమట్టిలోనే బాగుంటాయి ఇవి. చూద్దాం ఇక్కడ ఇందులో ఏమైనా ఉన్నాయేమో, లేకపోతే వేరే దాంట్లో ఉన్నాయేమో చూద్దాం. ఇందులో కూడా లేవండి. ఇందులో చూద్దాం. నల్ల మట్టి బాగా గట్టిగా ఉండడం వల్ల ఈసారి harvest చేయలేకపోయాను నేను. ఇదిగోండి ఇలా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇదే సాయిలో ఇసుక కలిపి కొన్ని కంపోస్ట్లు కలిపి మళ్ళీ పెడతాను, అప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీ harvest. ప్రజెంట్ అయితే ఇదే వచ్చింది మనకి. ఇదిగోండి నల్లమట్టి బాగా గట్టిపడిపోయిందండి, తడిగా ఉండిపోయి ఎక్కువ పెద్దగా ఊరలేదు. నేను మళ్ళీ ఈ సాయిల్ని మార్చి వేరే కంపోస్ట్లు ఏమైనా వేసి ఇసుక కూడా కలుపుకోవాలండి మనం. ఇదిగోండి ఈ రోజు అయితే harvest అయితే ఇలా వచ్చింది. బంగాళదుంపలు చిన్నగా వచ్చినాయి. ఈసారి మళ్ళీ ఈసారి ట్రై చేయాలి మనం. అలాగే అల్లం కూడా కొంచెం గట్టిగా ఉండడం వల్ల సరిగ్గా ఊరలేదు. మళ్ళీ సారి ఇయ్యే పెట్టేస్తాను, కంపోస్ట్ కలిపి కొంచెం ఇసుకది కలిపి గుల్లగా అవుతుంది కదా, అప్పుడు ఈజీగా రూట్ అనేది దిగుతుంది, మొక్క కూడా పెరుగుతుంది. నేను అప్పుడే అనుకున్నాను మొక్క పెద్దగా గ్రోత్ లేదేటని. ఇంకైతే అప్పుడు అటు వెళ్ళడం కొంచెం ఇరుకైపోయింది అన్నమాట అండి మొక్కలు పెట్టడంలో కూడా. ఇదిగోండి టమాటాలు, మిర్చి, మలబరి, బీరకాయలు, పొట్లకాయ ఒకటి మనకి, అలాగే రాడిష్ కూడా వచ్చింది, చిక్కుడుకాయలు కూడా వచ్చినాయి. ఇదండి ఈరోజు అయితే ఈ చిన్న harvest మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.